వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. దేవస్థానములోని కింజని పురంధ్రీరత్నముల్ రారదేమో విశ్వేశ్వర దర్శనావసరంబో శ్రీ మహాదేవ సేవా వాంఛితాత్మనో మమ్ము సొమ్మును బహిర్ద్వారంబునన్ వెట్టి చేతో వైకల్యములేక ఇంత తడవెందు నిల్వరు ఎట్లోయనన్. గుడిలోనికి పోయిన కన్యామణులు ఏ కారణం చేతనో రాలేదు. ఈశ్వర దర్శనానికై వేచి ఉన్నారా, లేక శివుని సేవించాలనే బుద్ధి చేత ఆలస్యాన్ని గడింపక స్వామి సేవలో నిమగ్నులయ్యారా? మమ్మల్ని ఆభరణాలను బయట వాకిలి వద్ద వదిలి ఎక్కడైనా ఇంతసేపు నిలవరు. ఇది ఎలా సంభవించిందో కదా అనుకున్నారు. దానము వారు వారినొక జాడ చలింపకయుండజేయుచున్ లోనికి పోయి పంకరుహలోచనలన్ గుడియల్లజూచియున్గానక సంభ్రమంబు పెరుగన్ వెరగందగా సంధియంబువో నానతి ఇచ్చే తత్కథనమంతయును అంబరవాణి గ్రక్కునన్. దేవాలయపు కావలివారు దాసీలను ఒకచోట కదలకుండా నియమించి గుడిలోనికి పోయి వేశ్యాకన్యలను కానక సంభ్రమము హెచ్చగా వారి సందేహం తీరునట్లుగా ఆకాశవాణి ఆ కన్యలకు శివుడు సాయుధ్యం ప్రసాదించిన వృత్తాంతాన్ని సెలవిచ్చింది. కావలివారు బయటకు వచ్చి ఆశ్చర్యపోయి అంతులేని శివభక్తి మహిమను, భక్తులపై కాళహస్తీశ్వరునికి గల దయను తెలియ శక్యము కాదనుకున్నారు. గుడి బయటకు వచ్చి చేటికలను పిలిచి వారి ఏలిక సన్నులైన కన్యలకు మహేశ్వరుడు మోక్షాన్ని ప్రసాదించాడని చెప్పారు. శివగేహంబున జ్ఞానపుష్పకళికాసీమంబు విఘ్నేశ భైరవ నారాయణ వాసవుల్ శబర సమ్రాట్ దక్షిణమూర్తి తాండవమూర్తి ప్రియధామముల్ వెతకుచోటంజెప్పెను ఆకాశవాణి వృషాంకుండు సరోజలోచనలకు నిశ్రేయసం విచ్చుటల్. ఆ ఈశ్వరుడు మీ ఏలికసానులకు మోక్షాన్ని ప్రసాదించిన విషయాన్ని కాళహస్తీశ్వర ఆలయంలోనూ, జ్ఞాన ప్రసూనాంబ ఆలయంలోనూ, వినాయకుని, భైరవుని, నారాయణుని, ఇంద్రుని ఆలయాల్లోనూ, తిన్నని దక్షిణామూర్తి, తాండవమూర్తి ఆలయాల్లోనూ ఆకాశవాణి చెప్పిందని కావలివారు ఆ దాసీలకు తెలియజేశారు. మీ కన్యలకు మోక్షం లభించింది, ఇది యథార్థం. మీరు ఇక్కడే నివసించి శ్రీకాళహస్తీశ్వరుని సేవించండి. పుణ్యవంతులకు మోక్షం సిద్ధించిన భక్తి ప్రకటితమయ్యేలా శివలింగ ప్రతిష్ఠ చేయండి అన్నారు. తమ ఏలికసానుల పేర మహేశ్వరలింగముల నిరంతర భక్తిన్ క్రమమున ప్రతిష్ఠ చేసిరి యమదిక్కైలాసపతి గృహాంగణ భూమిన్ యమదిక్కైలాసపతి గృహాంగణ భూమిన్. ఆ చేటికలు శ్రీకాళహస్తి క్షేత్రంలో నివసిస్తూ కాళహస్తీశ్వర ఆలయ ప్రాంగణంలో భక్తితో తమ ఏలికసానుల పేర శివలింగాలను ప్రతిష్ఠించారు. నావుడు భక్తితో విని మనఃపరిణామము పొంది యాదవక్ష్మావరుడు మహేశునకు జాగిలి మ్రొక్కి మహానుభావ నా భావములోన సంధియము పాటిలెనొక్కటి దీని నానతీవే వివరంబుగా కరుణా వేగమనీకది విన్నవించెదన్. జంగమరూపుడైన శివుడు చెప్పిన కథలను భక్తితో వినడం వలన మనస్సు పరిపక్వత చెంది యాదవరాజు శివునికి నమస్కరించి ఇలా అంటున్నాడు. మహానుభావ, నా మనస్సులో ఒక సందేహం కలిగింది. నీకు అది మనవి చేస్తాను. దయతో నా సందేహాన్ని తీర్చుస్వామి అన్నాడు. సకల వేదామృత జలధి గండూషించి దప్పిని అంగేక్షువుల్ చప్పి చప్పి నిగమార్థధనము ఆత్మజగతి నిక్షేపించి న్యాయఫలంబులు నమలి నమలి ధర్మశాస్త్ర మహౌషధములు నూరుక త్రావి బహుళ పురాణ కూపములు ద్రవ్వీ యోగార్థ సాధనలు ఉల్లంబుపాసించి పరమతగాంగేయ మొరసి చూచి తపముల నరించి పుణ్యతీర్థములు తిరిగి వ్రతములన్నీయు చేసిన వారు శివుని నెరుగరు. ఈ చలది ఈ పాము ఇభము నెరుకులు ఎరిగి పూజించి ముక్తులైరెట్లనంగా ఆ ఆ. వేదమనే క్షీరసాగరాన్ని పుడిసిట పట్టి త్రాగి వేదాంగములనే చెరుకులను నమిలి రసాన్ని మాటిమాటికి చప్పరించి నిగమము అనే తంత్రభేదము యొక్క అర్థమనే విత్తనాన్ని మనస్సు అనే నేలయందు పాతి షట్కర్మములు అనే పళ్ళు మాటిమాటికి భక్షించి స్మృతులనే గొప్ప మందులను నూరుకుని తాగి పురాణములనే నూతులను త్రవ్వి యోగార్థ సాధనలను మనస్సులో చింతన చేసి జ్ఞానమనే బంగారాన్ని గీటురాయి పరీక్షించి తపస్సులు చేసి పుణ్యక్షేత్రములు తిరిగి వ్రతములన్నిటినీ చేసిన వారు శివుని తెలుసుకొనలేరు. ఈ సాలెపురుగు, పాము, ఏనుగు, కిరాతుడు తెలుసుకొని అర్చించి ఏ విధంగా మోక్షాన్ని పొందారు అని యాదవరాజు ప్రశ్నించాడు.